నేను ఇప్పుడే ఒక వీడియో చూశాను. ఆ వీడియో లింకు ఈ కామెంట్ బాక్స్లో పెడతాను, దయచేసి మీరు కూడా చూసే ప్రయత్నం చేయండి. ఆ వీడియో చూసిన తర్వాత చాలా అంటే చాలా చాలా బాధ అనిపించింది. దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, జ్ఞానం వేరు బుద్ధి వేరు అని నాకు అర్థమైంది. జ్ఞానం ఉన్నవాడు జ్ఞానంతో పాటు బుద్ధి కూడా కలిగి ఉంటే ఆ జ్ఞానానికి ఆ బుద్ధికి సెట్ అయ్యి అతను ఏ స్థాయిలో ఉన్నా కూడా ఆ ఉన్న స్థాయితో పాటు అతను ఏదైతే కొన్ని టార్గెట్స్ పెట్టుకుంటాడో అవి సాధించగలుగుతాడు, చేయగలుగుతాడు. లేకుండా బుద్ధి లేకుండా జ్ఞానం ఉంది కదా అని చెప్పేసి ప్రవర్తిస్తే వాడు నష్టపోయిందే కాకుండా వాడు వెనకాల ఉన్న జాతి కూడా వర్గం కూడా నష్టపోతుంది అనటానికి ఇది నిదర్శనం. ఎప్పుడైతే ఈ పివి సునీల్ కుమార్ అనే వాడు ఎవడైతే ఉన్నాడో వీడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజుని జాతి ఉన్న వివక్షని అప్పుడు ఉన్నటువంటి పేదరికాన్ని దృష్టిలో పెట్టుకుని మనకు కొన్ని హక్కులు ఇచ్చి విద్య వల్ల జ్ఞానం పెరుగుతుంది, విద్య లేకపోవడం వల్ల జాతి అంతా కూడా వివక్షకు గురయ్యి అంటరాంతానికి గురయ్యి చాలా కింద స్థాయిలో ఉండి చాలా అవమానాలు పొందుతుందని ఎంతో కష్టపడి ఈ దళిత వర్గానికి కొన్ని హక్కులు ఇచ్చి అందులో ముఖ్యంగా విద్యని ఇస్తే ఆ విద్యని అందిపుచ్చుకున్నటువంటి కొంతమంది వ్యక్తుల్లో ఈ పివి సునీల్ కుమార్ అనే వాడు ఒకడైతే, ఈ జాడా శ్రావణ్ కుమార్ అని ఇలా కొంతమంది ఉన్నారు. వీళ్ళు విద్యను సాధించారు, విద్య వల్ల ఉన్నత స్థాయానికి వెళ్ళారు, జ్ఞానాన్ని పెంచుకున్నారు. కానీ బుద్ధి మాత్రం పెరగలేదు. బుద్ధిని మాత్రం లేకపోవడం వల్ల ఈ రోజుని వాళ్ళ సాధించిన విద్యకు కానీ వాళ్ళ సాధించిన హోదాకి కానీ ఈ రోజుని వాళ్ళ ఏదైతే జాతి కోసం మేము జాతి జాతి అంటున్నారో ఆ జాతికి తీరని అన్యాయం జరుగుతుందని ఆ వీడియోని చూసిన తర్వాత నాకు అర్థమవుతుంది. గతంలో ఏదైతే ఇప్పుడున్న ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈ తెలుగుదేశంతో బీజేపీ పొత్తు పెట్టుకోక ముందు రాజేష్ మహాసేన గారు కొన్ని మాటలు మాట్లాడటం జరిగింది. అందులో ముఖ్యంగా ఏంటంటే, ఏదైతే జాతి పరంగా ఐక్యతలో ఉన్నటువంటి అత్యధిక సామాజిక వర్గంలో ఒకటైనటువంటి కాపు సామాజిక వర్గం రాజ్యాధికారానికి ఇంకా చేరుకోలేదు. అయితే రెడ్డి సామాజిక వర్గం కానివ్వండి, కమ్మ సామాజిక వర్గం కానివ్వండి ఆల్రెడీ రాజ్యాధికారంలోకి వెళ్ళిపోయి, లేదా ఐక్యత గల ఈ కాపు సామాజిక వర్గం అత్యంత జనాభా నిష్పత్తి ఉన్నటువంటి దళిత సామాజిక వర్గం ఓట్ల శాతంలో జనాభా నిష్పత్తి చాలా ఎక్కువ ఉన్నప్పటికీ కూడా రాజ్యాధికారానికి చేరుకోలేకపోయి, వీలైతే గనక ఈ రెండు సామాజిక వర్గాలు కలిస్తే ఈజీగా రాజ్యాధికారంలోకి వెళ్ళిపోవచ్చు. ఒక్కసారి దీని పట్ల ఆలోచన చేయాలని చెప్పేసి ఆయన కొన్ని ప్రపోజల్ ముందుకు తీసుకెళ్లారు. అది అటు కాపు సామాజిక వర్గం, ఇటు దళిత సామాజిక వర్గం కూడా చాలా మట్టుకి అంగీకరించిన ఆ మాటలో వాస్తవం ఉంది. ఈ రాజ్యాధికారానికి దూరంగా ఉన్నటువంటి ఈ వర్గాలు కనుక కలిస్తే ఈజీగా సామాజిక వర్గాన్ని ఈజీగా రాజ్యాధికారం వైపు వెళ్ళొచ్చు. ఇప్పుడు కనుక ముందు వరుసలో కాపు సామాజిక వర్గం ఉంది కాబట్టి వాళ్ళు ఒక ముందు వరుసలో సీఎం స్థాయిలోకి వెళ్ళినా రాబోయే రోజుల్లో దళిత సామాజిక వర్గం కూడా ఆ స్థాయికి చేరుతుందని ఒక ఆలోచనతో మా దూరదృష్టితో మాట్లాడటం జరిగింది. దీన్ని బట్టి గతంలో కూడా అనేక కాపు ఉద్యమాల్లో కానివ్వండి, కాపు సామాజిక వర్గం ఏర్పాటు చేసుకుంటున్న మీటింగ్లో కానీ రాజేష్ అన్న గారికి అవకాశం కల్పించారు, పిలిచారు, మాట్లాడారు, అనేక కార్యక్రమాలు జరిగినాయి. తర్వాత తర్వాత జగన్ గారు చేస్తున్నటువంటి కొన్ని పొరపాట్లు తెలుగుదేశం పార్టీకి వరంగా మారటం, జగన్ గారు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ముఖ్యంగా దళిత సామాజిక వర్గానికి ఆయన చేస్తున్నటువంటి అన్యాయాల పట్ల దళిత సామాజిక వర్గం కూడా ఎదురు తిరగటం, ఇటు కాపు సామాజిక వర్గం అంతా ఒక యూనిటీగా తయారు పవన్ కళ్యాణ్ గారి వెనకాల ఉండటం, వీటిలన్నిటి దృష్ట్యా ఆ తర్వాత కాలంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటం, పవన్ కళ్యాణ్ గారు మరి చంద్రబాబు నాయుడు కలిసి పొత్తు ప్రపోజ్ తీసుకురావటం వల్ల ఏదైతే దళితులు కాపులు కలవాలన్న ఏదైతే ఒక ఆలోచన ఉందో అది వెనకబడి మరి కూటమి ప్రభుత్వంగా ఏర్పడి ఈ రోజుని కాపులు ఆల్రెడీ డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగిపోయారు. ఒక రకంగా చెప్పాలంటే రాజ్యాధికారానికి దగ్గరలోకి చేరుకున్నారు. ఈ సందర్భంలో ఈ బుద్ధిహీనుడైనటువంటి విద్యావేత్త అయినటువంటి పివి సునీల్ కుమార్ మాట్లాడిన మాటలు ఈ రోజుని పెను పెను దుమారం రేపటమే కాకుండా నేను కింద ఒక లింక్ పెడతాను, ఆ వీడియో చూడండి. ఒక ఈ దళిత జాతిని, ఈ మాల సామాజిక వర్గాన్ని ఎంత అవమాన పాలు చేస్తున్నాడో, ఇది ఒక రాజకీయ దురుద్దేశ రాజకీయ పార్టీకి అనుకూలంగా పనిచేయడం వల్ల పివి సునీల్ కుమార్ గారి మాటలు కూడా నేను విన్నాను. ఆయన ఎన్నో మెడల్స్ సాధించారు. ఆయన చేస్తున్న ఉద్యోగంలో అనేకమైనటువంటి ప్రోత్సాహకాలు అందినాయి అని చెప్పేసి అంటున్నారు. కానీ ఒక గతంలో అనేక మంది ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు కూడా ఒక నాయకుడు ఒక పార్టీ వల్ల నష్టపోయిన సంఘటనలు చూసాం. అదే పరిస్థితుల్లో మరి ఇంత 30 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో చివరి స్థాయిలో చివరి పరిస్థితుల్లో ఆ నాయకుడు నమ్ముకుని ఈ రోజుని ఈయన పరిస్థితి ఏమైందో మనం చూసాం. ఇప్పుడు ఆయన కనుసన్నల్లోనే కాపులు దళితులు ఆల్రెడీ కాపులు ఒక స్థాయికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కాపులతో ఏదో మనం కలిసి పొత్తు పెట్టుకుని మన ఇద్దరము కలిసి రాజ్యాధికారం వైపు వెళ్దాం, మీరు మేము పంచుకుందాం అంట వల్ల ఎంత హేళనగా చూస్తున్నారంటే ఈ రోజుని ఈ మన దళిత సామాజిక వర్గాన్ని ఎంత హేళనగా అవమానకరంగా మాట్లాడుతున్నారు అంటే దీని వెనక ఉండి ఎవరు నడిపిస్తున్నారు? నా డౌట్ ఏంటంటే ఈ కొంతమంది వైసీపీలో ఉన్నటువంటి కాపులు ఈ ఏదైతే ఈ సునీల్ కుమార్ని ఆల్రెడీ ఆ పార్టీ వాడుకుంటుంది కాబట్టి ఈ రెండు కలిపి ఏదో ఒక స్కెచ్ చేసి ఇటు కాపులు దళితులు కలిసి ముందుకు వెళ్దామన్న రీతిలో వెళ్తే గనక అటు ఓట్లు చీల్చి ఇటు కూటమి ప్రభుత్వానికి ఏమైనా నష్టం జరుగుతుందేమని చిన్న స్కెచ్ లో భాగంగా ఈ మాటలు మాట్లాడుతున్నాడేమని అనిపిస్తా ఉంది. ఏదేమైనా వీటి వల్ల ఈ రోజుని జాతి చాలా చులకనైపోతా ఉంది. నేను ఒకటే చెప్తున్నాను, బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పుడు చెప్పిన విధానంగా మీరు వీలైతే ఇంతవరకు ఈ కాడిని నేను మోసుకొచ్చాను, మీరు వీలైతే ఇక్కడ నుంచి ముందుకు తీసుకెళ్ళండి, లేదంటే ఇక్కడతో ఆపేయండి, కానీ మాత్రం వెనక్కి మాత్రం తీసుకెళ్ళొద్దు, వెనక మాత్రం లాగొద్దు అని మాట్లాడితే ఈ రోజుని కుటిలమైన రాజకీయ నాయకుల వలలో చిక్కి ఎంతో విద్యావంతుడైనటువంటి ఈ బుద్ధిహీనుడు పివి సునీల్ కుమార్ చేస్తున్నటువంటి ఇలాంటి చీప్ కామెంట్ల వల్ల జాతి చాలా నష్టపోతా ఉంది. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఆ వీడియో చూసిన తర్వాత నేను చాలా ఆవేదన చెందాను, చాలా ఆవేదనకు పడ్డాను. మన వర్గం, ఈ దళిత వర్గం ఏదైతే ఉందో ఇది చాలా ఎందుకు పనికిరాని వర్గం అన్నట్టుగా, ఆ వేరే వర్గాలు చాలా ఉన్నతమైన పెద్ద స్థాయిలో ఉన్న వర్గాలు అన్నట్టుగా ఆ వీడియో సారాంశం ఉంది. దీన్ని బట్టి ఈ తన చేసిన ఈ పనికి కామెంట్ల వల్లే మరి ఈ రోజుని జాతి ఇన్ని అవమానాలు పడవలసిన పరిస్థితి ఉంది. దయచేసి జాతిని మీరు ముందుకు నడిపించకపోయినా పర్వాలేదు, కానీ హేళన అవమాన పాటు చెయ్యొద్దు. ఇప్పుడిప్పుడే జాతి మేల్కొంటుంది, రాజకీయాల వైపు ఆలోచన చేస్తుంది, రాజకీయాల ముందు అడుగు వేస్తుంది. మనం కూడా రాజ్యాధికారం వైపు వెళ్ళాలంటే ఏంటని ఆలోచిస్తున్న సందర్భంలో మీరు ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయటం వల్ల ఉన్నటువంటి యువకుల్లో ఉన్నటువంటి ఈ ముందుకెళ్ళాలన్నటువంటి ఆలోచన కూడా వెనకబడిపోయే అవకాశం ఉంది. జాతి కూడా విడిపోయి మళ్ళీ ఇంకా అనేక సంవత్సరాలు వెనకబడిపోయే పరిస్థితి ఉంటది. అందుచేత ఈ విద్యుహీనులైనటువంటి కొంతమంది దళిత నాయకులు అని చెప్పుకుంటున్న కొంతమంది మీరు దయచేసి మూసుకు కూర్చుంటే చాలా మంచిదని నా చిన్న సలహా.